అందరికీ నమస్కారం. చూడండి, నక్షత్రాలు 27. అవి అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, అశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. అలాగే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఈ 20 నక్షత్రాలపై నవగ్రహాలకు ఆధిపత్యం ఇచ్చారు. ఒక్కో గ్రహానికి 3 నక్షత్రాలపై ఆధిపత్యం ఇచ్చారు. అంటే అశ్విని, మక, మూల నక్షత్రాలపై కేతుకు ఆధిపత్యం ఇచ్చారు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలపై శుక్రునికి ఆధిపత్యం ఇచ్చారు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలపై సూర్యునికి ఆధిపత్యం ఇచ్చారు. అలాగే రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాలపై చంద్రునికి ఆధిపత్యం ఇచ్చారు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలపై కుజునికి ఆధిపత్యం ఇచ్చారు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాలపై రాహుకు ఆధిపత్యం ఇచ్చారు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలపై గురువుకు ఆధిపత్యం ఇచ్చారు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలపై శనికి ఆధిపత్యం ఇచ్చారు. అలాగే అశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలపై బుధునికి ఆధిపత్యం ఇచ్చారు. గమనించండి. ఈ విధంగా 20 నక్షత్రాలపై ప్రతి గ్రహానికి 3 నక్షత్రాల చొప్పున ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. Thank you.